కూడా ఆలోచన చేసుకుంటూ కూర్చున్నావా?
ఏం చేస్తావురా, యాడికి పోయినా యాడ కుదరటమే లేదురా ఒక్కటి కూడా.
ఆ లే అట్లుంటే ఎట్లయితుంది?
ఉం.
ఏదో ఒక అమ్మాయి బీదింటి బాబు అంత ఏం కళ్ళు వంకో కాలు వంకో ఏదో ఒకటి ప- నీకేమో పై మీద వండు వండు వండేసాకే.
అబ్బా అన్నిటికీ దిగినామబ్బా, అయినా కూడా యాది ఆడ ఎలగబెట్టేటట్టు ఏ సంసారం నిలబెట్టే ఏంది లేదబ్బా.
ఉమ్.
ఏమన్నా అంటేనే గవర్నమెంట్ ఉద్యోగం ఉండదా, లేకపోతే ఎన్ని ఎకరాలు ఉండదు, ఎన్ని కొంపలు ఉన్నాయా?
ఆ.
ఆ?
లే ఇట్లయితే కాదు, నువ్వు ఇంట్లో టీవీ పెట్టినా ఫ్రిడ్జ్ పెట్టినా ఇల్లు కొత్త ఇల్లు కట్టినా ఇట్లాంటివి ఉంటే సరిపోదు.
ఆ, ఆ.
ఇప్పుడు ఏదో ఒకటి గవర్నమెంట్ పథకం ఉండాలి.
అవునరా, అదే గవర్నమెంట్ పథకం కాదులే, గవర్నమెంట్ ఉద్యోగం అంట.
ఏ ఏమిలే, నువ్వు ఎట్లా ఇన్నాళ్ళే కదా ఒంటరి మగోడు, ఎట్లా ఒంటరి మొ- మొగంది ప- పింఛను ఉంది.
ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఊర్లో ప్రెసిడెంట్ దగ్గర పోతే లే ఎంతమంది ఆడోళ్ళకి చేయలేదులే, కనీసం మన ఊర్లో నువ్వు ఉండేది ఒకటే కదా మొగోడు, ఒంటరి మొగోడు ఎన్నాళ్ళని.
ఆ, ఆ, ఆ.
ఏ సార్ అన్నను పట్టుకుంటే ఏదన్నా ఒకటి చేశారు పథకమా, ఆ ఒంటరి మొగోని పథకం అయితే నీ పెళ్లి గ్యారంటీ ఏమో ఒక ఆమె ఇస్తారా?
ఒంటరి మహిళ పింఛన్ అంటే అది మొగుడు చచ్చిన వాళ్ళకి ఏదో ఇంత ఆసరా కింద ఇస్తా అంటారు. ఇప్పుడు ఒంటరి మగోడు అనేది కూడా పెట్టినారా?
అవునులే.
కాదరా? మరి అది ఒంటరి మగోడు పింఛను మనం ఎవరితో పోలా?
అయ్ ఊరు ప్రెసిడెంట్ పాప
ఆ, అంటే మన సర్పంచే ఇంకా
ఓ మళ్ళీ అన్నను పట్టుకుంటే ఊర్లో ఇంకా ఎందుకు కాదురా, మనం కష్టపడి గెలిపించినాము ఇంకా అన్న అక్క అమ్మాయి అని ఇంకా అంత మాత్రం చేయకపోతే ఎట్లయితుంది?
అవుతుందంటావా? ఆ, అవునవునా, సరేలేలే, నేను సర్పంచ్ గారికి పొద్దు పొద్దుగలికే పోయి అది ఏదన్నా ఒక ఒంటరి మగాడు పింఛన్ అన్నా చేపిమంట, అప్పుడన్నా పెళ్ళి అవుతుందా?
ఆ, అవునరా. ఏ గ్యారంటీ నీకు ఏమో కానీ ఇస్తారు పోరా. జా- ఓ స్థలం కానీ ఉండాలా, స్థలం కానీ పట్టుకొని చేపియాలి. మళ్ళీ ఉండరు మగోడు ఉండే నీడు ఉండాలా, అన్ని ఉంటేనే ఇప్పుడు పట్టాపరం ఇస్తారు ఇస్తే అంత ఏదో ప్రభుత్వం ఇల్లు వేసుకుంటే ఇంక పింఛనీది ఉంటే నువ్వు ఒంటరి మొగడు ఎన్నాళ్ళని కష్టపడతారా?
అవునవును. ఆ. అవునురా, బాడీలు కట్టలేక చచ్చిపోతున్నాను, అదిగో ఇదిగో అంటేనే ఆ, నెల వస్తుంది.
ఉమ్, ఉమ్, మళ్ళీ ఉమ్,
ఆ సరే సరే, పొద్దుగలకే నేను సర్పంచ్ దగ్గర పోతా. లే బారా, thank you రా, నువ్వు మంచి మాట చెప్పిండావు.
అవునరా, ఏదోరా నాకేమో బుద్ధి పాపం, నువ్వు ఎన్నేళ్ళు కష్టపడతావని నేను ఏదో ఒక ఐడియా ఇస్తే వానికి ఒక జత అవుతుంది అని ఇచ్చినారా.
Thank you రా, thank you రా.
నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి.
వయసునా?
నమస్తే అన్న సర్పంచ్ అన్న.
ఆ, ఏం పెద్ద వచ్చినావు ఇట్లా? ఎలకెళ్ళి వచ్చినావు ఇక్కడ ఉంటే?
ఏం లేదన్నా, ఇంకా మనవరాలు పెండ్లు ఉందన్నా, ఇంకా ఊరు పెద్ద కదా, ఫస్ట్ నీకే పత్రిక ఇచ్చిపోదామని వచ్చినానన్న.
అవునా?
మనవరాలది బిడ్డ బిడ్డది అందరూ రావాలి.
అవును అవునులే. నాలుగో తేదీనా?
అవునన్న, నాలుగో తారీఖు ఈడే బైపాస్లో తోగుట్ట కళ్యాణ మంటపంలోనే అందరూ రాండి అన్న.
ఈడ నవ్వుకోండ్లా? అవునవును, ఖచ్చితంగా వస్తాం పెద్ద.
రావాలన్న అందరూ.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే నమస్తే.
నమస్తే పెద్ద, ఏదో పెళ్లి పెట్టుకున్నట్టుండవు.
మనవరాలది పెండ్లు ఉంది, అదే అన్నకి సర్పంచ్ అన్న పిలిచేకి వచ్చినాను.
అవునా?
అట్లా ఏం నువ్వు కూడా పెండ్లేనా? పెండ్లి పత్రిక ఇచ్చేకి వచ్చినా అట్లా ఉండవు.
ఆ, నాకు ఇంకా భాగ్యం ఉన్నట్లు లేదు, ఆమె ఆ ఇంటికాడ కసు కొడుతుందేమో. ఆ, సర్పంచ్ గారు తీసుకోండి, చూడండి ఫస్ట్, చూసిన తర్వాత మాట్లాడదామా.
ఏం బా, ఏంది పట్టుకొస్తుంది? ఏ పెళ్ళినా?
ఆ, అదొకటి తక్కువ నాకు.
ఏంటప్ప, ఏ పథకం
ఏటో అన్ని ఏటో పట్టుకొచ్చి ఉన్న సర్టిఫికేట్లు అన్నీ ఏమి?
ఇప్పుడు నేను డిగ్రీ గ్రాడ్యుయేట్, నాది రేషన్ కార్డు ఉండదు, ఆధార్ కార్డు ఉండదు, అన్నీ ఉండదు. నువ్వు ఎట్లా తిరిగి నాకే ఒకటి పథకం చేపియాల,
ఏం పథకం చెప్పాను నీకు?
ఒంటరి మగాడు పథకం చేపియాల నాకు.
నీకెట్లొస్తుంది?
అది? ఇది అది ఇది ఒంటరి మొగడు ఆడ ఒంటరి ఆడదని చూసినాం కానీ
ఏదో భర్త చనిపోయిన వాళ్ళకి ఆడవాళ్ళకి అయితే వితంతు పింఛను వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది.
అది ఉంటారు. అదే మళ్ళా ఇది ఏమన్నా ఆడ ఏం లేదప్ప నేను.
ఒంటరి మొగానికి ఏం పథకం ఉంది? ఎవరు చెప్పింది నీకే?
అట్లాగా సర్పంచ్, ఇప్పుడు నాకు ఆడ చూసినా పిల్ల దొరకటంలే.
చెప్పు.
ప్రతి ఆమె గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం అంటది, లేదంటే ఎకరాలు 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 ఉన్నాయా అని అంటది. మరి ఇప్పుడు ఏడుండదు భూమి.
భూమి ఉంది కదా మీకు,
మా తాత అప్పుడే మా తాత అప్పటికే మట్కాకి అమ్మి పారేసినాడు వాడు.
అంటే మీ తమ్ముడు తీసుకుందా అదే?
కాదు, ఎట్లా తిరిగి నువ్వు ఒంటరి మగాడు పింఛన్ నాకు చేపియాల పద.
ఎట్లు చేపిస్తావు?
మరి
ఈరా ఆడవాళ్ళకైతే ఇస్తారు, మగవాళ్ళకి ఈరా ఇది.
కాదు సర్పంచ్, ఎలక్షన్ అప్పుడు నీ ఎంట తిరిగినా, నీకు నా ఓటు వేయించిన, మా వాళ్ళు ఓట్లు వేయించిన.
తిరిగినావు లేదన్నా? ఏమిచ్చినావు?
మరి ఊర్లో ఉన్న ఆడోళ్ళు మొగుడు చచ్చిన వాళ్ళందరికీ పింఛన్లు చేపిస్తాండావు, ఏం పెళ్లి కాని నాకే ఒకటి చేపించచ్చు కదా.
అది గవర్నమెంటే నువ్వు పెళ్లి కాకుండా చేసేదా? వితంతులకైతే ఆడవాళ్ళకి వస్తుంది. నీకు పెళ్ళన్నా ఏమన్నా అయితే అవునప్పని చెప్పి చదవటు చేసా.
అవును కాదు, ఇళ్ళ స్థలం రాలేదా?
నీకు పెళ్ళే కాదు, నీకు ఇంకేమొస్తుంది? నీకు
అవన్నీ నాకు తెలియదు సర్పంచ్, నువ్వు ఎట్లా తిరిగి నాకు ఒంటరి మొగాడు పింఛన్ చేపించే తీరల్లా.
ఎట్లొస్తా పింఛన్ రా? నీ కాళ్ళు చేతులు అన్ని బాగున్నా మరసంగా పని చేసుకుని సాయి ఏంటికి ఇట్లా అవన్నీ పుడికేందుకు? ఎవరు చెప్పినా కొడుకో నీకే ఒంటరి పథకం వస్తుందని ఎవరు చెప్పలే?
నాకు చెప్పింది కొత్తగా పథకం వచ్చిందంటే అది సర్పంచ్ దగ్గర పోతే అవుతుందని చెప్పినాడు.
రాలేదు పథకాలు ఇట్లా అవన్నీ ఎవరు చెప్పింది చెప్పు, అదని చెప్పు.
అవన్నీ నాకు తెలియదు, నువ్వు ఎట్లా తిరిగి నాకు పింఛన్ చేపియాల.
ఎట్లొస్తా పెద్ద అప్ప పింఛను?
కాదు అది కొత్త కొత్త పథకాలన్నీ పుడుతున్నాడు.
ఎవడో మంచి నా కొడుకు చెప్పిండారు నీకే.
నీకు చెప్పిన వాళ్ళు ఎవరు వాళ్ళు?
నీ బా ఎట్లొస్తుంది ఇంకా అప్ప?
లేకపోతే ఎట్లా ఇస్తారు పిల్లని?
నీకు అసలు పనే లేదు, ఏం పని లేదు, నువ్వేం చేయవా?
పని చేస్తాడా కానీ ఈ పని ఆయనకి నచ్చటంలే.
వద్దులు ఈ పని చేస్తే హీరో ఊరికే మా ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో పో నెలకు ముప్పై వేలు ఇస్తారు, నువ్వు పోయి మరసంగా జాబ్ చేసుకో.
ఇంకేమి ఇస్తారు
ఇక నీకు వద్దన్న పిల్లలు ఇస్తారు, వాళ్ళే ఏంటి వచ్చి ఇస్తారు అప్పుడు.
అట్లాగా సర్పంచ్, నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు, అరవై వేలు జీతగాళ్ళే. వాళ్ళ ముక్కు కూడా ఆయమ్మ వాసన చుట్టంలే. మోస్ట్ ముప్పై వేలకి చూస్తారే. గవర్నమెంట్ పథకం ఉంటేనే ఆయమ్మన్నా చేసుకునేదా. ఇప్పుడు నేను చేసుకుని తినే వాళ్ళు ఉన్నారా? ఫస్ట్ చేసుకునేటప్పుడే వీడు చచ్చిపోతే నాకేమొస్తుంది, ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం ఉండి వీడు చచ్చిపోతే అది నాకు వస్తుంది అనే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అవన్నీ ఎవరు అనరు. నువ్వు ఫస్ట్ మా వాళ్ళది ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో జాబ్ చేయి, ఓ నెలలు చేయి, రాకపోతే ఆనక నేను ఏదో ప్రయత్నం చేస్తాను నీకు ఇంకోటి.
లేదు లేదు, నాకు ఒంటరి మగాడు పింఛను కావాలా, నాకు ఇప్పించే తీరాల నువ్వు అంతే.
కాదప్పా, కాదు
ఎట్లా ఇప్పించేది? ఎండిఓ నాకు అడిగే కన్నా నాకు సిగ్గు అవుతుంది పోయి ఆఫీస్లో పోయి
కాదు, ఆడ పోయి అడిగే ఆఫీసర్లు ఏమని అడుగుతావు నువ్వు?
ఏమనుకోను నన్ను.
కాదు, వాడెవడో వచ్చినాడు నీకన్నా బుద్ధి లేదా అని నిన్నే అంటారు ఆఫీసర్లు కూడా.
నీకన్నా తెల్దామా ఎవడు నిన్నంటారు మరి ఈ చెప్ప పనికి.
యాదో ఇంకా ముప్పై వేలు అంటున్నాడు ఫ్యాక్టరీలో ఉండేకేం నీకు?
మూడు వేలు వచ్చినా అది గవర్నమెంట్ ఉద్యోగమే ఉండాలి, కనీసం కసువు కొట్టేదన్నా ఉండాలా, లేదంటే నాకు ఒంటరి మగాడు పింఛనే ఇయ్యాల, ఏదన్నా కానీ ఇదే కావాలా.
ఇది
సరే లేకపోతే కానిలే, మాట్లాడి చేస్తాను, చూస్తాం.
ఆ, ఆ, ఆ,
చూసి రేపు సోమవారం పోతాను ఆఫీస్కి.
ఆ,
ఏం నా పొద్దు ఎండి అవుతాను ఎంఆర్తో మాట్లాడి ఒకవేళ అవుతుందంటే చేపిద్దాం.
ఆ.
లేదు మనం చేసేదేమో, మేమేం చేతట్టు ఇస్తానా?
సరే సర్పంచ్ వస్తున్నా.
ఇంక పదా, నువ్వు ఇడే నడుచుకుంటూ వస్తా పని అయితే కదా జాబ్ అదే వస్తా.
ఆ, కాదా కాదా ఆ పెళ్లి పత్రిక సర్పంచ్కి ఇచ్చిన మాకు ఇచ్చినట్టే.
ఆ,
ఆ, వచ్చి ఏడనా ఆ మూల రెండు కప్పులు తినిపోతాలే.
ఈ పత్రిక
కాదు ఏంటికి మళ్ళా కారు ఒకటి దండ ఏంటికి వస్తాడు ఎట్లా పిల్లా పిలికిపోయినా వస్తాడు మళ్ళా కారు ఏంటి దండ ఇంకా.
ఆ, సరే సర్పంచ్ గారు వస్తా.
సరే పద పద మాట్లాడిస్తా.
పోయిరా పోయిరా. కాదు వీడు వీడు పిచ్చి కుక్కు కరిచినాడు అట్లా కాదు, యాడ ఇనుకోకుండా ఇంటుండాడు ఈ మాటలు. ఎడా నిన్నావా ఇట్లా అవి?
అసలు ఎప్పుడు ఇల్లేదు ఇట్లా.
అరే నీ ఏడ అప్ప.
ఈ కారు తప్పించుకోవాలంటే మనం ఒకటే ఎవరైనా పాపం చూసి పెళ్లి చేసేవాళ్ళు.
అది యాడ ఒంటరి ఇడిచి పెడతాడు, ఇంక మన ఇంటి కూడా రాడు ఇంకా.
ఇంక అప్పుడు ఒంటరి ఒంటరి అనేది విడిచిపెడతాడు. ఇంకా అప్పుడు జతలేకపోతాడు. ఇంకా ఇంక రాడు, ఇంకా పెళ్ళి అయితే ఇంక ఏంటికి వచ్చాడు.
అట్లే అట్లే చేస్తా.
యాదోలే చేసిచ్చాం, యాదో వచ్చి సరేలే చేపించా కాటు పోతాడు.
అదే అదే ఏదో ఒకటి చేసి చేసి ఇస్తాం. చేపించి ఏముంది, ఆడ ఏడన్నా కనబడితే మనమే పక్కకు పోదాం ఇంకా. అట్లా చేస్తాడు.
లేలే చేద్దాం, మంచిది చేస్తే మనకి మంచిది జరుగుతుంది. ఎప్పుడన్నా చేద్దాంలే కానిలే వస్తాంలే దెబ్బ వేస్తాం.
అట్లే చేసి పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో కేవలం మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి నవ్వించడం కోసమే మాత్రమే. అండ్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. బాయ్.
ఈ పథకాలు మాత్రం ఎవరిని అడగద్దండి.
ఇట్లా పథకాలు పట్టరావద్దండి ఎవరు.